Om Shanti. జీవితాన్ని తరింప చేసుకొని మన మనస్సుని ఉన్నతోన్నతంగా, ఆనందంగా, ఉమంగ ఉత్సాహంతో మనస్సుని ప్రభు ప్రసాదంగా చేసుకోవాలి అంటే దానికి అతి గొప్ప వశీకరణ మహామంత్రము manmana bhava. manmana bhava అనే మహామంత్రంలో మన మనస్సు స్థితి అయి ఉండడం వలన మనం ఎంతో ఆనందాన్ని, ఉమంగ ఉత్సాహాన్ని పొందగలము. అసలు manmana bhava అంటే ఏంటి? దానిలో ఎంత ఆనందం దాగి ఉంది? అది మన జీవితాన్ని ఎలా తరింపచేస్తుంది? భగవంతునితో మన మనస్సుని ఎలా కనెక్ట్ చేస్తుంది? పరమాత్మ ఇచ్చేటువంటి అనంత ప్రాప్తులకి మనల్ని అధికారిగా ఎలా చేస్తుంది అనేది చూద్దాము. వాస్తవానికి manmana bhava అనేది ఒక గొప్ప మహామంత్రము. అందుకనే భగవద్గీతలో కూడా ఏం చెప్తారు అంటే, manmana bhava మద్భక్తః మద్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి యుక్వైవ ఆత్మానాం మత్పరాయణః. అంటే పరమాత్మ ఈశ్వరుడు ఏం చెప్తున్నారు అంటే, నీ మనస్సుని నాయందే నిమగ్నం చేయి, నీ మనస్సుని నాయందే లగ్నం చేయి, నా యొక్క దివ్య గుణాలను, దివ్య శక్తులని నీ మనస్సులో ఒక్కసారి ఉపాసన చేయి, ఆరాధన చేయి, నాకే నమస్కరించు. ఏ కష్టం వచ్చినా, ఏ బాధ కలిగినా, ఎలాంటి చింత వచ్చినా ఆ భారాన్ని నాకే అప్పగించు. అలా నాకే చేయడం వలన నేను నిన్ను అన్ని విషయ వికారాల మాయా బంధనాల నుంచి తొలగించి ముక్తి, జీవన్ముక్తి అనేటువంటి అతి గొప్ప వారసత్వాన్ని ఇస్తాను. నీవు కూడా ఎంతగా నా ప్రేమలో తత్పరులవుతావో అంతగా ఆనందాన్ని పొందుతావు అనేది దీని యొక్క గుహ్యమైనటువంటి అర్థం. కానీ మనస్సు మాట వింటుందా? మనస్సు ఏకాగ్రంగా ఉంటుందా? ఈరోజు జనరల్ గా మన కంప్లైంట్ ఏంటి? మనస్సు మాట వినటం లేదు. యోగం చేయడానికి కూర్చున్నా, ధ్యానంలో కూర్చున్నా మనస్సు ఏకాగ్రంగా ఉండటం లేదు. మనస్సు అలసడిగా ఉంది. మనస్సు అనేక రకాల ప్రలోభాలకి, ఆకర్షణలకి గురి అవుతుంది అని మనస్సు కోసం కంప్లైంట్. మరి వీటన్నింటినీ తగ్గించుకొని మనస్సుని ఏకాగ్రంగా, బుద్ధిని స్థిరంగా, పరమాత్మ ప్రేమలో మనము లవలీనమయ్యి కనెక్ట్ చేయాలి అంటే దానికి ఒక్కటే మహామంత్రము manmana bhava.
manmana bhava అంటే నీ మనస్సుని నా యందు లగ్నం చెయ్యి. అయితే ఇక్కడ మనస్సు యొక్క స్వభావాన్ని గుర్తించాలి. మనస్సుకి ఏది ప్రియమనిపిస్తుందో, ఏది ఇష్టమనిపిస్తుందో అటువైపుకే వెళ్తూ ఉంటుంది. నాకు ఏదైనా స్వీట్స్ అంటే ఇష్టం, బుక్స్ అంటే ఇష్టం, లేదా మొబైల్ అంటే ఇష్టం, పలానా వ్యక్తి అంటే ఇష్టం అనుకోండి, మనస్సు తెలియకుండానే వాళ్ళని జ్ఞాపకం చేస్తుంది. పదే పదే వాళ్ళ కోసం చింతన చేస్తుంది. వాళ్ళు పక్కనుంటే బాగుండు అనిపిస్తుంది. మరి భగవంతుని యొక్క దివ్య దర్శనాన్ని, భగవంతుని యొక్క దివ్య స్వరూపాన్ని, భగవంతుడి నుంచి వచ్చేటువంటి అనంతమైనటువంటి ప్రాప్తులని, ఆ ఈశ్వరుని యొక్క సత్యమైనటువంటి, నిర్మలమైనటువంటి, నిస్వార్థమైనటువంటి స్వచ్ఛమైన ప్రేమని మనం అనుభూతి చెందగలిగితే, మన మనస్సుకి అర్థం చేయించగలిగితే, మనస్సు మనకి తెలియకుండానే పరమాత్ముని ప్రేమలో లవలీనమవుతుంది. పరమాత్ముని స్మరణ చేస్తుంది. వద్దన్నా పరమాత్ముడే జ్ఞాపకం చేస్తుంది. మరి అటువంటిది ఈ manmana bhava మంత్రం. ఇప్పటి వరకు మనము ఎంతమందినో జ్ఞాపకం చేశాం, ఎన్నో బాధలు పడ్డాం, ఎన్నో కష్టాలని చూశాము, ఎంతో దుఃఖాన్ని అనుభవించాము. మరి వీటన్నింటినీ మనము అధిగమించాలి, ఏకీరస స్థితిలో ఆనందంగా ఉండాలి అంటే ఒక్కసారి మనము పరమాత్మ ప్రేమని రుచి చూడాల్సిందే. ఎందుకంటే భగవంతుని ప్రేమలో మనం ఎంత లవలీనమైతే అది అంత గొప్ప సురక్షా కవచంగా పనిచేస్తుంది. మరి మనస్సుకి ప్రియమనిపించేలాగా మనం కొద్దిగా సాధన చేయాల్సి ఉంటుంది. అప్పుడు అది ఆటోమేటిక్గా పరమాత్మని, ఈశ్వరుణ్ణి జ్ఞాపకం చేస్తుంది. ఇంకా manmana bhava యొక్క మహామంత్రాన్ని మనం ఇంకా డెప్త్గా చూడాలి అంటే, ఇప్పుడు ఏదైనా ఒక గోడ మీద ఒక దేవతా స్వరూపం కానీ ఒక బొమ్మ కానీ ఉంటే మనం నమస్కరిస్తాము, అవునా కదా? మరి ఎంతో మంది పరమాత్మ ప్రేమని రుచి చూసినటువంటి పరమాత్మ సాన్నిధ్యము, పరమాత్మ యొక్క సాంగత్యము ఎంత గొప్పదో అనుభవించినటువంటి ఆ మహానుభావులు ఎలా చేస్తారంటే, వాళ్ళ మనస్సునే ఒక హృదయ మందిరంగా, వాళ్ళ మనస్సు వాళ్ళ చిత్తము అనేటువంటి గోడ మీద భగవంతుని యొక్క, ఈశ్వరుని యొక్క దివ్య స్వరూపాన్ని, ఆ దివ్య ముఖారవిందాన్ని వాళ్ళ మనస్సు, వాళ్ళ చిత్తములో ప్రింట్ చేసుకుంటారు, వాళ్ళ హృదయంలో ప్రతిష్ఠించుకుంటారు. నిజం, ఇలాంటి మహానుభావులు కూడా ఎంతో మంది ఉన్నారు. కాబట్టి మనం కూడా మన మనస్సు అనేటువంటి ఈ గోడ మీద, మన ఈ హృదయంలో పరమాత్మును అనంత దివ్య శక్తులతో, సర్వశక్తులతో, సర్వ వరదానాలతో మన జీవితాన్ని సంపూర్ణంగా, సంపన్నంగా చేసేటువంటి పరమాత్మ యొక్క స్వరూపాన్ని మనం కూడా చిత్రీకరించుకున్నాం అనుకోండి, ఈ మనస్సులో ఎప్పటి నుంచో ఉన్నటువంటి మురికి, అపవిత్రత, అశుద్ధత మనల్ని బాధ పెడుతూ మన జీవితంలో అడుగడుగున విఘ్నాలకి గురి చేస్తున్నటువంటి ఎన్నో కామ, క్రోధ, లోభ, మోహ అరిషడ్ వర్గాలన్నింటినీ తొలగించుకోగలము. ఎప్పుడైతే వీటిని తొలగించుకుంటామో ఆటోమేటిక్గా మన మనస్సు, మన హృదయము పవిత్రంగా అవుతుంది. మరి ఎప్పుడైతే మనం ఇలా చేస్తామో ఇక మన మనస్సు ఎలా అవుతుంది అంటే స్వచ్ఛత, దివ్యత, పవిత్రత ఇలాంటి సుగంధ పరిమళాలను వెదజల్లేటువంటి ఒక పవిత్ర పుష్పంగా అవుతుంది. ఇది నిజం. ఇవన్నీ వినటానికి ఎలా అనిపిస్తుంది అంటే ఇదేదో మహానుభావులకి, మహాభక్తులకే సాధ్యం అనిపిస్తుంది. కానీ ఒక్కసారి మనము ఈశ్వరుని వైపుకి మన ముఖాన్ని తిప్పి చూస్తే ఇది అందరికీ సాధ్యం అనిపిస్తుంది. ఎందుకంటే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం సురక్షితంగా ఉండాలి, మనం నిర్భయంగా ఉండాలి, మనం నిశ్చింతగా ఉండాలి. ఎలాంటి పరిస్థితి వచ్చినా కానీ దాన్ని అధిగమించేటువంటి ధైర్యంతో, ఉమంగ ఉత్సాహంతో ఉండాలి. మరి అలాంటివన్నీ ఎలా ప్రాప్తిస్తాయి? మన మనస్సులో, మన హృదయంలో ఆ దివ్య గుణాలన్నింటినీ ఇచ్చేటువంటి ఈశ్వరుని యొక్క స్వరూపాన్ని మనము ప్రేమ చేసుకున్నప్పుడే సాధ్యమవుతుంది. అప్పుడు మనం సురక్షితంగా ఉండగలం. చిన్న చిన్న విషయాలకి బాధపడడం మానేస్తాము, చింతించడం మానేస్తాము. ఆహా, నాకు స్వయంగా పరమాత్ముడే దొరికారు, ఈశ్వరుడే దొరికారు, ఆయన ఛత్రఛాయ దొరికింది అని ఎంతో నిశ్చింతగా మన బాధలతో కూడినటువంటి భారాన్ని, ఈ మోయలేని భారాన్ని పరమాత్మకి అప్పగించి నిశ్చింతగా ఉంటాము. అంతేకాకుండా ఇప్పటి వరకు మనుష్యుల ప్రేమను చూసాము, స్వార్థాన్ని చూసాము.
ఎన్నో విభేదాల కారణంగా, ఎన్నింటి కారణంగానో, ఎన్నో గొడవల కారణంగా ఈ మనస్సులో ఒక తెలియనటువంటి ఒక వెలితి, ఒక ఖాళీతనం, ఒక ఎంప్టీనెస్, ఇంకా కొన్నిసార్లు ఈ హృదయము ముక్కలు కూడా అయిపోయి ఉండొచ్చు. మరి ఇలాంటి హృదయాన్ని, ఇలాంటి మనస్సుని ఆనందంగా పవిత్రంగా చేయాలి అంటే అది మన మనస్సుని మనం ఎంతగా పరమాత్మతో కనెక్ట్ చేస్తామో అంత గొప్ప స్థితి అవుతుంది. ఇప్పటి వరకు మనం ఎలా ఉన్నామో, మన స్వరూపమేంటో తెలుసుకోకుండా మనస్సు యొక్క స్వాధీనంలో, మనస్సు యొక్క ఆకర్షణలో, మనస్సు చెప్పినట్టు నడుచుకుంటూ వెళ్ళాం. కానీ ఎప్పుడైతే పరమాత్మ ప్రేమని మనం అనుభూతి చెందుతామో, ఆ ఈశ్వరుని ప్రేమలో మనము లవలీనమవుతామో, నా స్వరూపము సత్ చిత్ ఆనంద స్వరూపము అని తెలుసుకుని ఈశ్వరుని యొక్క సర్వశక్తులని మనం అనుభూతి చేయడం ప్రారంభిస్తాం. అప్పుడు ఇక మనస్సు స్వాధీనంలో ఉండకుండా నేను మనస్సుకి యజమానిని, ఇది నా మనస్సు, I'm the master of my mind, I can control my mind. మనస్సు నా స్వాధీనంలో ఉంటుంది, నాకు ఒక మంచి మిత్రుడుగా, మంచి ఆత్మీయుడుగా అవుతుంది. మరి ఎంతగా మనము పరమాత్మ ప్రేమ సాగరంలో, స్నేహ సాగరంలో లవలీనమవుతామో అంతగా మనం శుద్ధమవుతాం, స్వచ్ఛంగా అవుతాం, పవిత్రంగా అవుతాం. కాబట్టి manmana bhava అనేది అతి గొప్ప స్థితి, అతి గొప్ప లవలీన స్థితి, అతి గొప్ప ప్రేమతో కూడుకున్నటువంటి స్థితి, అతి గొప్ప దివ్య అలౌకిక ఆనందాన్ని అనుభూతి చేసుకునేటువంటి స్థితి. ఒక్కసారి మన స్వరూపాన్ని తెలుసుకొని ఈశ్వరుని ప్రేమలో మనము లవలీనమవటం చిన్న చిన్నగా ప్రాక్టీస్ చేస్తే మనకది సాధ్యమవుతుంది. పరమాత్ముడిచ్చేటువంటి అనంత కోటి వరదానాలకి, ఆశీర్వాదాలకి, ఆయన కృపకి పాత్రలుగా ఈ జీవితాన్ని, ఈ మనస్సుని తరింపజేసుకోగలము. ఓం శాంతి.